రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో వీర బ్రహ్మేంద్ర స్వామి కళ్యాణ మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా సాగాయి. ఆలయ అర్చకులు మంత్రాల మధ్య స్వామివారి కళ్యాణం నేత్రపర్వంగా సాగింది. ఇట్టి కళ్యాణ మహోత్సవం వేడుకలకు విశ్వబ్రాహ్మణ కుల బాంధవులు అధిక సంఖ్యలో తరలివచ్చి కళ్యాణాన్ని తిలకించారు. స్వామివారికి నూతన వస్త్రాలతో పాటు కట్న కానుకలతో పాటు ఒడి బియ్యాన్ని పోసి మంగళహారతులతో మహిళలు మొక్కులు చెల్లించుకున్నారు. పాడి పంటలతో పాటు పిల్ల పాపలను చల్లంగా ఉండేలా దీవించాలని వేడుకున్నారు. ఇట్టి కళ్యాణ మహోత్సవానికి ఎంపీపీ జనగామ శరత్రావు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని విశ్వేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానితులే. ఈ యొక్క లోక కళ్యాణవర్ధనమై ఈ కళ్యాణాన్ని నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా చల్లగా ఉండాలి, ఆయురారోగ్యాలు, పాడి పంటలు కూడా అనుకూలంగా ఉండాలని ఈ కళ్యాణాన్ని నిర్వహిస్తున్నాము. వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు చెప్పాడు, జరగబోయే విషయాలు కూడా ఎన్నో చెప్పాడు. అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మంగారిని ఆరాధిస్తూ ఉండాలి, బ్రహ్మంగారిని పూజిస్తూ ఉండాలని కూడా తెలియజేస్తూ ఈ యొక్క కళ్యాణాన్ని.